భారీ వర్షాల కారణంగా జిల్లాలో ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించకుండా అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశించారు. వర్షాల కారణంగా తాగునీరు కలుషితం కాకుండా పైప్లైన్ లీకేజీలు ఉంటే అరికట్టాలని, ఎక్కడా నీరు కలుషితం కాకుండా చూడాలన్నారు.
మంగళవారం ఆయన జిల్లా, మండల స్థాయి అధికారులతో వివిధ అంశాలపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు వారి పరిధిలో వర్షాల వల్ల ఇబ్బందులు తలెత్తకు తలెత్తేందుకు ఆస్కారం ఉన్న ప్రాంతాలను తక్షణమే గుర్తించి ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మనుషులు, జంతువులకు ఎలాంటి ప్రాణహాని కలగకుండా చూడాలని, అలాగే ఆస్తి నష్టం జరగకుండా చూడాలని, పడిపోయేందుకు సిద్ధంగా ఉన్న ఇళ్లలో ఎవరూ నివాసం ఉండకుండా ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పారు. కంచెలేని ట్రాన్స్ఫార్మర్లు, పడిపోయిన, వంగిపోయిన, తుప్పుపట్టిన విద్యుత్ స్తంభాల వల్ల షార్ట్ సర్క్యూట్ వంటివి జరిగే ప్రమాదం సంభవించేందుకు ఆస్కారం ఉన్నందున వాటిని గుర్తించి ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని అన్నారు. పడిపోయేందుకు, పెచ్చులూడేందుకు ఆస్కారం ఉన్న పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లో విద్యార్థులను ఉంచవద్దని, ముందే ఖాళీ చేయించి సురక్షిత గదులలో ఉంచాలని ఆదేశించారు. పొంగి పొరలుతున్న కల్వర్ట్లు, వాగులు, వంకల వద్ద తక్షణమే బారికేడ్లను, ప్రమాద హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలని, పొంగి పొరలుతున్న కల్వర్ట్లు, వాగులు ఎవరూ దాటే ప్రయత్నం చేయకుండా నివారించాలని చెప్పారు. అలాగే వర్షం వల్ల దెబ్బతినేందుకు, కుంగిపోయేందుకు ఆస్కారం ఉన్న పంచాయతీరాజ్, ఆర్అండ్బి రహదారులను, చెరువులు, కుంటలను గుర్తించి ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలన్నారు. వర్షాల కారణంగా త్రాగునీరు కలుషితం కాకుండా పైప్ లైన్ లీకేజీలు ఉంటే అరికట్టాలని, ఎక్కడా నీరు కలుషితం కాకుండా చూడాలన్నారు. మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు వెంటనే పంచాయతీరాజ్, ఆర్అండ్బి, వ్యవసాయ, విద్యుత్, నీటిపారుదల, త్రాగునీటి సరఫరా శాఖల అధికారులతో సమన్వయ సమావేశాలు నిర్వహించాలని, వర్షాలకు సంబంధించి చేపట్టబోయే చర్యలపై కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చెయ్యాలని చెప్పారు. పారిశుద్ధ్య కార్యక్రమాల్లో భాగంగా గురువారం నాటికి జ్వర సర్వే పూర్తి చేయాలని, మరో వారం రోజుల పాటు ఈ విషయం అనుసరించాలని, వచ్చే శుక్రవారం ఈ అంశంపై ప్రత్యేకించి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నట్లు చెప్పారు. వన మహోత్సవం కింద వారంలోపు ఆయా శాఖలకు జిల్లా వ్యాప్తంగా ఇచ్చిన మొక్కలు నాటే లక్ష్యాలను పూర్తి చేయాలని ఆదేశించారు. సంపద వనాలు, పల్లె ప్రకృతి వనాలు, రహదారులకు ఇరువైపులా అన్ని ప్రభుత్వ సంస్థల్లో మొక్కలు నాటాలన్నారు. హెచ్ఎండిఏ నుండి లక్షా ఆరు వేల పొడవాటి మొక్కలు తెప్పించినందున పెద్ద మొక్కలే నాటాలని, అన్ని చోట్ల తప్పనిసరిగా మొక్కలు నాటాలని, నాటిన మొక్కలపై నెలాఖరుకు ఆడిట్ బృందంతో ఆడిట్ నిర్వహిస్తామని, ఎక్కడైనా మొక్కలు లేనట్లయితే మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలపై చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. రుణమాఫీకి సంబంధించి అన్ని మండలాలలో ఫిర్యాదులు లేకుండా చూడాలని, వచ్చిన ఫిర్యాదులన్నింటినీ పరిష్కరించి రైతులకు రుణమాఫీ అయ్యేలా చూడాలని చెప్పారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారం వేగవంతం చేయాలన్నారు. స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, D R D O Shekar Reddy, P D O Murali, Nalgonda municipal commissioner Syed Musab Ahmed తదితరులు మాట్లాడగా, ఈ టెలికాన్ఫరెన్స్ కు మండల ప్రత్యేక అధికారులు, ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, ఏపీఓలు తదితరులు హాజరయ్యారు.